హలో అందరికీ good morning, welcome to my live chat. Tiffin చేశారా అందరూ? Hello friends, good morning. ఇప్పుడు మనం గంగవాయలు కూర పప్పు చేసుకుందాం. గ్లాస్న్నర పప్పు వేసాను. మంచిగా కడిగేసుకోవాలి. హలో అందరికీ గుడ్ మార్నింగ్. హలో అండి, గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా? ఏం చేస్తున్నారు? రెండు టమాటా కూడా కట్ చేసి పప్పుల్ని వేసుకోవాలి. విజిల్ పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఆకుకూర క్లీన్ చేసుకుందాం. హలో అండి, good morning, welcome to my live chat. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? టిఫిన్ చేశారా? టూ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దు, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. ఎలా ఉన్నారు? చూడండి, ఇదైతే గంగవాయిల కూర అన్నమాట. క్లీన్ చేసుకుంటున్నా నేను.
హలో అందరికీ good morning, welcome to my live chat. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? టిఫిన్ చేశారా? ఏం చేస్తున్నారు? పప్పు అయితే ఉడకపెట్టేసుకున్నా గంగవాయల కూరకైతే. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ప్రతి ఒక్కరూ. టూ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, హైడ్లో ఉండొద్దు. హలో అందరికీ good morning, welcome to my live chat. Hi hello అండి, గుడ్ మార్నింగ్. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు. వన్ మెంబర్ అయితే లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయండి ప్లీజ్. No hide. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారు లైవ్లో. ప్లీజ్ హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఫోర్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ప్రతి ఒక్కరూ. లైక్ వస్తుంది, మీరు ఇచ్చే లైక్ వల్ల మా లైవ్ మరికొందరికి రీచ్ అవుతుంది. హలో అందరికీ గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా? ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారబ్బా. ప్లీజ్ కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఏం కర్రీ చేసుకున్నారు? మా ఇంట్లోనైతే గంగవాయలు కూర పప్పు, చిక్కుడుకాయ ఫ్రై లంచ్కి. హలో అందరికీ గుడ్ మార్నింగ్.
హలో అందరికీ, త్రీ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హలో అందరికీ good morning. Welcome to my live chat. Two members ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండద్దు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హైడ్లో ఉంటే ఏమొస్తే చెప్పండి. కామెంట్ చేయండి. కాసేపు మాట్లాడుకుందాం. Hello friends, good morning. Welcome to my live chat. ఎలా ఉన్నారు?
హలో అందరికీ good morning, welcome to my live chat. Please comment చేయండి, హైడ్లో ఉండొద్దు, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ప్రతి ఒక్కరు. టూ మెంబర్స్ అయితే ఉన్నారు. ఆ. అదే డెలివరీ ఎప్పుడు?
హాయ్ తమ్ముడు, గుడ్ మార్నింగ్. అభి తమ్ముడు గుడ్ మార్నింగ్. అఫీషియల్ గారు హాయ్ అండి, good morning. Hi madam, good morning అంటున్నారు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అభి తమ్ముడు మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నా తమ్ముడు. హాయ్ రేవతి అక్క, గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా అక్క? లైక్ డన్, thank you తమ్ముడు, thank you. Tiffin చేశారా తమ్ముడు? అభి తమ్ముడు కామెంట్ కామెంట్ అంటున్నారు రేవతి అక్క. Thank you అక్క. టిఫిన్ అయింది అక్క? ఏం టిఫిన్? వర్క్లో చాలా బిజీగా ఉన్నా. అవునా తమ్ముడు, జాబ్కి వెళ్తున్నారా? తిన్నాను అంటున్నారు మన రేవతి అక్క. ఏం చేశారక్క? ఏం టిఫిన్ చేశారు ఈరోజు? కామెంట్ కామెంట్ అంటున్నారు రేవతి అక్క. Thank you అక్క. వెళ్తున్నా అక్క. ఓకే ఓకే, కంగ్రాట్స్ తమ్ముడు, జాబ్లో జాయిన్ అయ్యారుగా, కంగ్రాట్స్. కామెంట్ కామెంట్ అంటున్నారు రేవతి అక్క. Thank you అక్క, thank you. Hello అందరికీ గుడ్ మార్నింగ్. ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. జాబ్ నచ్చలేదక్క. అయ్యో అవునా తమ్ముడు, కానీ చేస్తున్నా, అడ్జస్ట్ చేసుకోండి, అక్కడే ఉంటూ వేరే చూసుకోండి తమ్ముడు. ఏం టిఫిన్ చేశారక్క? ప్లీజ్ don't hide అంటున్నారు రేవతి అక్క. ఏం తిన్నారక్క? కామెంట్ ఆన్ అంటున్నారు రేవతి అక్క. కొన్ని రోజులు చేయాలి అంతే తమ్ముడు, కొన్ని రోజులు చేశాక దాంట్లోనే వండుకొని వేరే చూసుకోండి, జాబ్ చూసుకోండి. ప్లీజ్ హైడ్లో ఉండదు ఫ్రెండ్స్, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ప్రతి ఒక్కరు. రాగి జావా తాగిన అంతేనా అక్క? మరి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంతేనా? రాగి జావా మాత్రమేనా? అక్క మళ్ళీ వస్తా. ఓకే తమ్ముడు, ఓకే ఓకే తమ్ముడు, వర్క్ చేసుకోండి. హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఏం కర్రీ అక్క? లంచ్కి ఏం చేశారు? పిల్లల లంచ్ బాక్స్కి ఏం కర్రీ చేశారు? అఫీషియల్ గారు ఉన్నారా, వెళ్ళిపోయారా? ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండద్దు, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. ఏం టిఫిన్ చేశారు అందరూ? వన్ మెంబర్ అయితే ఉన్నారు లైవ్లో. హలో అందరికీ good morning, welcome to my live chat. Official గారు ఉన్నారా, వెళ్ళిపోయారా?
హలో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. హైడ్లో ఉండద్దు, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. ఉన్నాను మేడం. అఫీషియల్ గారు తిన్నారా? ఏం టిఫిన్ చేశారు ఈరోజు? ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండద్దు, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హలో అందరికీ good morning, welcome to my live chat. హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. టూ మెంబర్స్ అయితే ఉన్నారు లైవ్లో. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రీ మెంబర్స్ ఉన్నారు. Don't hide, comment చెప్పండి అంటున్నారు. తిన్నారా అఫీషియల్ గారు? తిన్నారా? ఏం టిఫిన్ తిన్నారు ఈరోజు? వన్ మెంబర్ మాత్రమే ఉన్నాడు. ఫోర్ మెంబర్స్ ఉన్నారు. మీకు వన్ మెంబరే చూపిస్తుందా? నాకు ఫోర్ మెంబర్స్ చూపిస్తున్నారు. చూడండి, ఫోర్ మెంబర్స్ ఉన్నారు. తిన్నా చపాతి. అవునా? Okay okay. ఇప్పుడు ఏం చేస్తుంటారు? జాబ్ చేస్తారా? మీరు తిన్నారా? ఇంకా లేదు, తినాలి. వంట చేసేసి తింటా ఇక. వంట చెయ్యాలి, టైం అవుతుంది కదా, లెవెన్ అవుతుంది. వంట చేశాక తింటా మెల్లగా. నో మేడం, బిజినెస్. అవునా? Okay okay. అమ్మా, త్రీ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి.
చిక్కుడుకాయ చూద్దాం. హలో అందరికీ good morning, welcome to my live chat. ఎలా ఉన్నారు? టిఫిన్ చేశారా? ఏం టిఫిన్ తిన్నారు? టూ మెంబర్స్ ఉన్నారు అబ్బా, ప్లీజ్ కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ప్రతి ఒక్కరూ. బాగున్నా అంటున్నారు, అవునా? ఓకే ఓకే అండి, ఓకే. చపాతి తిన్నా, ఓకే ఓకే. ఏం బిజినెస్ చేస్తుంటారు అఫీషియల్ గారు? నేనేం చెప్పరా? టూ మెంబర్స్ ఉన్నారండి. ఓహో, రియల్ ఎస్టేటా? ఓకే ఓకే. నా పేరు నాగేశ్వర్ రావు. ఓకే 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 అండి, నాగేశ్వరరావు గారు, ఓకే. గుడ్ జాబ్ అండి. ఎక్కడండి నాగేశ్వరరావు గారు మీది? ఎక్కడుంటారు? Thank you అంటున్నారు నాగేశ్వరరావు గారు. ఎక్కడ ఉంటారు? ఎస్. ఓహో, కాగజ్ నగరా? Okay okay okay. Sirpur Kagaz Nagar, okay అండి, ఓకే. త్రీ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ప్రతి ఒక్కరూ. హైడ్లో ఉన్న వాళ్ళు అయితే లావ్ అయిపోతారు, హైడ్లో ఉండి చూసే వాళ్ళైతే. హలో అందరికీ good morning, welcome to my live chat. Hamam అంటున్నారు. హైడ్లో ఉండి చూసే వాళ్ళైతే లావ్ అవుతారు. వచ్చి కామెంట్ చేయండి. లావ్ అయితానా? మీరు కాదు కదా, మీరు కామెంట్ చేస్తున్నారు కదా. హైడ్లో ఉండి చూసే వాళ్ళని అంటున్నా నేను, మిమ్మల్ని అనట్లేదండి నాగేశ్వరరావు గారు. చాలామంది హైడ్లోనే ఉండి చూస్తారు తప్ప కామెంట్ అయితే చేయనే చేయరు కదా, వాళ్ళని అంటున్నా.
చెప్పు శాపాలు పెట్టకండి. ఇంతసేపు నేను కూడా చూసా. అవునా? మీరు కామెంట్ చేశారు కదా, చేస్తున్నారు కదా కామెంట్. ఓహో, ఇంతసేపు మీరు హైడ్లోనే ఉండి చూశారా? అందుకేనా మీకు బాధ? అవునా? హా, అవును. Okay okay. Hello అందరికీ గుడ్ మార్నింగ్. శ్రావణికి నచ్చింది వంట ఏంటి? నాకు నచ్చిన వంటనా అంటే వెజ్ అడుగుతున్నారా, నాన్ వెజ్జా? Vijaya sister, hi sister, good morning. ఎలా ఉన్నారు? శ్రావణికి పాటలంటే ఇష్టమా? ఎస్, ఇష్టం. గుడ్ మార్నింగ్ సిస్టర్, ఎలా ఉన్నారు విజయ సిస్టర్? రెండు చెప్పు. రెండా? వెజ్ నాన్ వెజ్లోనైతే ప్రాన్స్ ఇష్టం. వెజ్లో వచ్చేసి పన్నీర్ అంటే చాలా ఇష్టం. ఒక పాట పాడొచ్చు కదా? లేదండి వద్దు, మళ్ళీ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ పారిపోతారు నేను పాట పాడితే. ఎలా ఉన్నారు సిస్టర్? లైక్ అమెరికా ఇష్టం లేదా? లేదండి, రొయ్యల్. ఓకేనా? ఫ్రాన్స్ అంటే మీరు అట్లా అంటున్నారా? ఓకే ఓకే. ఎలా ఉన్నారు విజయ సిస్టర్, తిన్నారా? హలో అండి, గుడ్ మార్నింగ్. పారిపోకుండా గేటు వేయడం లేండి, పాడండి. వద్దు. నేను తిన్నాను చపాతి చికెన్ కర్రీ. మీరు తిన్నారా? ఇంకా లేదు సిస్టర్, తినాలి. ఇడ్లీ చేశాను, ఇడ్లీ తినాలి. వంట చేసేసి తింటా. త్రీ మెంబర్స్ ఉన్నారండి, ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దు. ఎలా ఉన్నావు శ్రావణి? నేను బాగున్నాను సిస్టర్, మీరు ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది లైవ్కి వచ్చి, వస్తలేరు. చపాతీ చికెన్ కర్రీ నాకు ఇష్టం. మీ మిగలకుండా వచ్చేస్తా తినడానికి.
ఎక్కడైనా వస్తా అంటున్నారా? ఓకే ఓకే లైవ్కి కుదరట్లేదు, sorry. Okay sister, okay, no problem. ఈ మధ్య కనిపిస్తలేరు కదా, లైవ్కి వస్తలేరు కదా అంటున్నా. చపాతీ చికెన్ సూపర్గా ఉంటుంది కదండి నాగేశ్వరరావు గారు. ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేయండి ప్రతి ఒక్కరు. హా, అవును అవును, నాకు కూడా చాలా ఇష్టం చికెన్ చపాతీ. ఇంకా జోక్ చెప్పచ్చు కదా ఏమైనా మేడం అంటున్నారు. ఎవరు లైవ్కి వెల్ వెళ్ళినట్టు వెళ్ళ వెళ్తలేను అంటున్నారా? ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. ప్రతి ఒక్కరూ స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. హైడ్లో ఉండి చూసే వాళ్ళైతే లావ్ అయిపోతారు. కామెంట్ చేయండి వచ్చి. మీకు కూడా ఛానల్ ఉందా నాగేశ్వరరావు గారు? ఛానల్ ఉందా మీకు? లైక్ అంటున్నారు Vijay sister. Thank you sister, supporting messages, thank you. హా ఉంది సిక్స్టీ కే. అవునా? మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిందా మీది? నేను రీసెంట్గా అమ్మేశా. అవునా, అమ్మేశారా? ఓకే ఓకే, అంటే మానిటైజేషన్ కంప్లీట్ అయ్యాక అమ్మేశారా? ఇప్పుడు ఈ ఒక్క ఛానల్ ఉంది. మానిటైజేషన్ టూ థౌజండ్ నైన్టీన్లోనే అయింది. ఓకే ఓకే, త్రీ ల్యాక్ వచ్చాయి. అవునా? అట్లా అమ్మేసుకోవచ్చా? అంటే టెక్స్ట్ ఛానల్ వాళ్ళకి ఇచ్చేయాలా? అమ్మితే ఫిఫ్టీ కే వచ్చాయి. Okay okay.
త్రీ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండద్దు, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. ఛానల్ దవర ఆహాహా, ఓకే ఓకే. పేమెంట్స్ అవునా, త్రీ ల్యాక్స్ వరకు వచ్చాయా? Okay okay okay. Channel lucky డ్రాలో కారు పెట్టిన. Okay okay.